Hi friends, APPSC Group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రిపరేషన్ ఎలా ఉంది? Update కోసం వెయిటింగ్ చేస్తున్నారు కదా. ప్రస్తుత సమయంలో నేనేమంటున్నానంటే, ప్రస్తుత సమయంలో మనం ఈ Update కోసం ఎంత ఎదురు చూసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా యూజ్ ఉండదు. ఓకేనా? ఉపయోగం ఉండదు. ఎందుకు అంటే ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం జరగాలి, సభ్యుల నియామకం జరగాలి. ఆ తర్వాతనే ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి తేదీలు వచ్చే అవకాశం ఉంటుంది. అవునా కాదా? మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇలాంటి సమయంలో మరి ఏం చేయాలి? ఇలాంటి సమయంలో ఈ యొక్క ప్రిపరేషన్ మీద చాలా వరకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. మరి ఎలా ఈ యొక్క ప్రిపరేషన్పై ఎలా ఫోకస్ చేయాలి, కంటిన్యూ స్టడీ ఎలా చేయాలి, ఇంట్రెస్ట్ ఎలా రావాలి అనే అంశాల గురించి మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ నోట్ చేసిన పాయింట్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటి సమయంలో సబ్జెక్టుపై ఎంత టాలెంట్ ఉంది అనేది నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవాలి. అంటే సడన్గా ఎగ్జాంపుల్గా సడన్గా డేట్స్ ఇచ్చినట్లయితే, ఒక్క నెల రోజుల్లో గ్రూప్ 2 మెయిన్స్ జరగబోతుంది అని అనుకున్నట్లయితే, మీకు సబ్జెక్టుపై ఎంత పట్టు ఉంది, ఆ సబ్జెక్టు ఎగ్జామ్ కానీ పెడితే ఆ యొక్క ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేయగలవు అనేది నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఒక్కసారి ఇది ఖచ్చితంగా ఎవ్రీ పర్సన్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది నార్మల్గా చిన్న చిన్న ఉద్యోగం కాదు. ఎందుకంటే ఒక గ్రూప్ 2 ఆఫీసర్ ఉద్యోగం కాబట్టి సబ్జెక్టుపై సమగ్రమైన పట్టు. నేను అనేక సార్లు ఈ యొక్క పదం నేను ఉపయోగిస్తాను. సమగ్రమైన స్పష్టత, క్లారిటీ ఉండాలి మనం చదివింది కూడా అని చాలాసార్లు చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఒక గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వాలంటే, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ స్థాయిలో ఒక సబ్జెక్టుపై ఎంత విశ్లేషించాలంటే, ఎంత సమగ్రంగా, ఎంత లోతుగా విశ్లేషించాలంటే అంత పట్టు ఉండాలి. ఏదో పైన పైన చదువుకుంటే సరిపోదు. ఓకేనా? మరొక పాయింట్, ఇలాంటి సమయంలో ఎక్కడ ఏ సబ్జెక్టుపై, ఓకే, ఎక్కడ ఏ సబ్జెక్టుపై పట్టు లేదో ఆ సబ్జెక్టుపై పట్టు సాధించాలి. మెయిన్ పాయింట్ ఇదండి. ఓకేనా? మనకు ఇంకొకటి, ఏ సబ్జెక్టుపై ఎంత టాలెంట్ ఉందని ఫస్ట్ నువ్వు అన్ని సబ్జెక్టుల మీద ఎంత టాలెంట్ ఉందో టెస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నావు. స్ట్రాంగ్ ఉన్నది ఓకే, స్ట్రాంగ్ ఉన్నదాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయి, దాన్ని దూరం పెట్టద్దు, కంప్లీట్గా దూరం పెట్టద్దు. మళ్ళీ యొక్క దేనిలో అయితే ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావో ఆ సబ్జెక్ట్ని పట్టుకొని అది కంటిన్యూగా అదే చదవద్దు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఏదైతే స్ట్రాంగ్ ఉందో, ఏ సబ్జెక్ట్పై స్ట్రాంగ్ ఉన్నావో ఆ సబ్జెక్ట్ను రెగ్యులర్గా 1 or 2 hours ఖచ్చితంగా ఆ యొక్క సబ్జెక్ట్ సంబంధించి టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ అనేది చేయాలి. కాబట్టి పూర్తిగా పక్కన పెట్టద్దు. ఏదైతే వీక్ ఉన్నారో దానిపై ఎలా చదవాలంటే సిలబస్లో ఉన్న అంశాన్ని దగ్గర తీసుకోండి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ఎగ్జాంపుల్గా నేను ఏం చెప్తున్నానంటే, సిలబస్లో ఉన్న అంశాన్ని ఏదైతే ఉందో ఆ అంశాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ చేసుకోండి. అప్పుడు సబ్జెక్టుపై ఆ యొక్క సిలబస్పై కొంచెం సులభం అనిపిస్తుంది. సబ్జెక్ట్లో ఏదైతే కేటాయించారో, ఓకేనా, ఆ యొక్క ఆ సబ్జెక్ట్ సంబంధించి సిలబస్లో ఏదైతే కేటాయించారో ఏ యొక్క ఆ వర్డ్ ఆ యొక్క సిలబస్లో ఉండే ప్రతి పదం కూడా అదే పదం ఏ విధంగా అయితే ఉందో అదే పదం మనకు సంబంధించి అంశంపై ఫస్ట్ ఆఫ్ ఆల్ చదవండి. ఓకేనా? దాన్ని లోతుగా వెళ్ళొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సబ్జెక్ట్పై మనకు సులభంగా త్వరగా కంప్లీట్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్లో ఉన్న అంశాన్ని కంప్లీట్ చేసుకోండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక పబ్లికేషన్ సంబంధించి బుక్ తీసుకున్నారు మీరు. ఆ బుక్లో ఖచ్చితంగా నా బుక్ నుండి ప్రశ్నలు ఖచ్చితంగా పడాలి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఆ యొక్క పుస్తకం పబ్లికేషన్ వల్ల ఎలా ఉంటుందంటే, ఒక పుస్తకం రాసినప్పుడు ఖచ్చితంగా నా పుస్తకం నుంచి బిట్స్ పడాలి, ఖచ్చితంగా నా యొక్క పుస్తకం నుండి ప్రశ్నలు రావాలి అనే విధంగా. కాబట్టి కావాల్సిన మ్యాటర్ కంటే ఎక్కువ మ్యాటర్ గ్యాదర్ చేసి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు అది కూడా ఉపయోగమే. ఎందుకంటే ఒక డెప్త్ మనకు లోతైన అధ్యయనం చేయడం అనేది ఇంపార్టెంటే. కానీ నేను ఏమంటున్నానంటే ఒక సబ్జెక్టుపై ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్టుపై మనకు పట్టు రావాలంటే ఫస్ట్ సిలబస్లో ఉన్న అంశాన్ని కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత లోతుగా అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సిలబస్ గురించి. అదేవిధంగా ఈ యొక్క సబ్జెక్టుపై ఏ విధంగా ప్రాక్టీస్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ ప్రకారం చదివిన తర్వాత ఆ యొక్క రివిజన్ చేసుకున్న తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీరు తీసుకున్న పబ్లికేషన్ యొక్క ఏ బుక్ అయినా సరే తీసుకున్న ఆ యొక్క టాపిక్, ఆ యొక్క చాప్టర్, ఆ యొక్క యూనిట్కు బ్యాక్ సైడ్ మనకు బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఉన్నట్లయితే ప్రిపేర్ అవ్వండి, అవి ప్రాక్టీస్ చేయండి. లేదంటే బిట్ బ్యాంక్స్ సపరేట్గా ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ సపరేట్గా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు అని అంటే మనకు రెగ్యులర్గా ఈనాడు పేపర్లో మనకు ప్రాక్టీస్ చేయడానికి రెగ్యులర్గా ఒక టాపిక్ సంబంధించి మనకు ఇవ్వడం జరుగుతుంది ఈనాడు పేపర్లో. అది ఒకసారి మీరు ఈ పేపర్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే రెగ్యులర్గా మార్నింగ్ మీరు ఖచ్చితంగా దాన్ని ప్రాక్టీస్ చేసి మంచి స్కోర్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి సమయంలో ఏపీపీఎస్సి గ్రూప్ 2 Aspirants అందరూ కూడా ఒకటే Update కోసం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అయితే టెన్షన్ పడొద్దు. రావాల్సిన అప్డేటు ప్రిలిమ్స్ అయిపోయింది, ఖచ్చితంగా మెయిన్స్ కండక్ట్ చేస్తారు, ఖచ్చితంగా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి దాని గురించి ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకం జరిగితే ఓకే, జరిగితే వెంటనే డేట్స్ అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు మెయిన్గా ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. చాలామంది అభ్యర్థులు డిఎస్సి అభ్యర్థులు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, అంటే ఆల్రెడీ గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అయినప్పటికీ ప్రిపేర్ అవుతున్నారు. కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా Update కోసం ఎదురు చూస్తూ పూర్తిగా కానిస్టేబుల్పై ఫోకస్ పెడుతున్నారు. కాబట్టి గ్రూప్ 2కు సరైన పోటీ గట్టిగా 15,000 to 20,000 ఈ మధ్యలోనే ఉంటారు. కాబట్టి సరైన పోటీ. కాబట్టి మళ్ళీ ఇక్కడ మెయిన్గా మనం మెయిన్స్లో మంచి స్కోర్ సాధించాలి. కాబట్టి ఇలాంటి సమయంలో ఏదైతే ఏ సబ్జెక్టుపై అయితే మీరు స్ట్రాంగ్ అండ్ వీక్ ఉన్నారో ఆ యొక్క సబ్జెక్ట్ను మీకు మీరు టెస్ట్ చేసుకొని ఆ సబ్జెక్ట్ ఏదైతే వీక్ ఉన్నారో దానికి మంచి ఎఫెక్ట్ అంటే బెస్ట్ ఎఫెక్ట్ ఇవ్వండి. ఆ యొక్క రెగ్యులర్గా కంటిన్యూస్ స్టడీ ఎలా చేయాలి అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. కంటిన్యూస్ స్టడీ అనేది ఒకటి, మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నట్టయితే ప్రిపేర్ అవుతున్నట్లయితే ఒంటరిగా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా కంటిన్యూ ప్రిపరేషన్ రాదు, ఇదైతే నేను చెప్తున్నాను. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్ ఎప్పుడు వస్తుందో, కంటిన్యూగా అసలు సబ్జెక్టుపై ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తుందో, చదవాలని ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తుందంటే నీ చుట్టూ నలుగురు ఉండాలి, పోటీ నీకు తెలియాలి. అప్పుడు ఆ సమయంలో నలుగురు ఉన్నప్పుడు, నలుగురు చదువుతున్నప్పుడు నువ్వు మొబైల్ ఫోన్ కూడా పట్టుకోలేవు. మొబైల్ ఫోన్ కూడా పట్టుకొని ఏదైనా చూద్దామన్నా కూడా చూడలేవు. అలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే పోటీలో ఉండాలి నువ్వు. సింగిల్గా ఒంటరిగా చదువుతూ ఉంటే రకరకాల ఆలోచనలు కావచ్చు. అదేవిధంగా నీకు ఇష్టానుసారంగా అంటే నీకు ఇష్టం వచ్చినట్టు అంటే ఈ సమయంలో నాకు ఇంట్రెస్ట్ లేదు, నేనేమంటే రెస్ట్ తీసుకుంటాను, ఈ సమయంలో ఇంట్రెస్ట్ లేదు, నేను బయటికి వెళ్ళి వస్తాను, ఇలాంటి నీకు నువ్వే ఆలోచనలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టుగా నువ్వు కంటిన్యూ ఫాలో అయిపోతావు. కాబట్టి అదే నలుగురిలో ఉన్నావనుకో, నలుగురిలో ఉంటే నీకు ఒక పోటీ తెలుస్తుంది. వాళ్ళు చదువుతున్నారు, నేను ఎందుకు చదవట్లేదు అని నీకు నువ్వే ఆ సమయంలో ఫోన్ టచ్ కూడా చేయవు. అలాంటి సందర్భంలో కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి ఈ ప్రిపరేషన్లో చాలా ఉంటాయి ఇలాంటి ఏంటంటే ప్రాబ్లమ్స్, అంటే ఇంట్రెస్ట్ అనేది లేకపోవడము, కరెక్ట్గా కంటిన్యూ స్టడీగా అంటే రెగ్యులర్గా నేను కొన్ని గంటలు చదువుతున్నాను, రెగ్యులర్గా నేను అనుకున్న ఒక ప్లాన్ ప్రకారం చదవలేకపోతున్నాను, ఇలాంటి ప్రాబ్లమ్ సమస్యలు మీకే కాదు టాపర్కి కూడా వస్తాయి. ఓకేనా? టాపర్కి టాప్ 10లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ కానించి టాప్ 10లో ఉండే అభ్యర్థులు కూడా వస్తాయి. అది యూపీఎస్సీ కానించి, ఓకేనా, ఇక స్టేట్ లెవెల్ కానీ యూపీఎస్సీ కానించి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 కానిస్టేబుల్ ఎస్ఐ ప్రతి అభ్యర్థికి ఆ యొక్క సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఒక్క సమయంలో మనము ఒకటే ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, నేను అనుకున్నది సాధించాలి, ఖచ్చితంగా సాధించాలంటే ఇవన్నీ నేను ఈ యొక్క స్ట్రగుల్స్ అన్నీ కూడా నేను వీటిని అధిగమించాలి అనేది నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక గ్రూప్ 2 ఆఫీసర్ కాబోతున్నాను, మరి నువ్వు ఎలా ఉండాలి? గ్రూప్ 2 ఆఫీసర్ కాబోతున్నావు అంటే ఇలాంటి అన్నిటినీ కూడా అవాయిడ్ చేస్తూ పోతేనే నువ్వు ఒక బెస్ట్ పొజిషన్లో ఉంటావు అనేది అయితే మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ మంచిగా చదవండి. ఓకేనా? సబ్జెక్ట్ సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని చదవండి. ఓకేనా? సిలబస్లో ఏముందో అదే చదవండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? అనవసరమైన విషయాలు, అనవసరమైన మ్యాటర్స్ ఉంటాయి ఒక టాపిక్లో, టాపిక్ సంబంధించి అనవసరమైన వాటి జోలి పోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్లో ఏముందో అదే చదవండి. ఓకేనా? కాబట్టి మనము సిలబస్లో ఉన్న అంశాన్ని చదివినప్పుడే మనం తక్కువ సమయంలోనే ఒక సిలబస్ కంప్లీట్ చేసుకుని రివిజన్ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి బుక్లో ఏదైనా ఒక పుస్తకం మనం ఓపెన్ చేసినప్పుడు కానీ, ఒక పుస్తకం మనం చదువుతున్నప్పుడు కానీ మనకు కావాల్సిన మ్యాటర్ కంటే అధికంగా ఉంటుంది. కాబట్టి వాటిని మనం అవాయిడ్ చేస్తాం. ఆ యొక్క మనకు కావాల్సిన మ్యాటర్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు వాటిని మనకు ఎంత అవసరమో, అది ఏ విధంగా ఏ కోణంలో అడుగుతున్నారో ప్రీవియస్ పేపర్స్ నేను చెప్పాను. ప్రీవియస్ పేపర్స్ ఖచ్చితంగా చూడాలి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రీవియస్ పేపర్స్. కాబట్టి దయచేసి నేను ఇదే చెప్తున్నాను, ఒక టాపిక్పై మనం చదువుతూ ఉన్నప్పుడు ఆ టాపిక్లో ఏది అవసరము, ఎంత అవసరము అనేది నీకు తెలియాలి అంటే ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్ చూడాలి. ప్రీవియస్ పేపర్ చూసినప్పుడు ఆ యొక్క ఏరియా, ఆ యొక్క బిట్టుపడే ఆ యొక్క టాపిక్ నుండి ఆ ఏరియా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఈ టాపిక్ నుండి ఈ లెవెల్లో ఈ కోణంలో బిట్టు పడుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా నేను చెప్పాను అనుకుంటున్నా కొన్ని ముఖ్యమైన విషయాలు ప్రిపరేషన్ సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.